హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు మన రెసిపీలో ఒక మంచి టేస్టీ స్వీట్ చూపిస్తాను. ఇది రాయలసీమలోను తెలంగాణలో వారికి చాలా బాగా తెలిసిన పేరండి. ఇది ట్రెడిషనల్ స్వీట్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకొని అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. స్వీట్స్ అంటే చాలా మంది భయపడతారు కదా, అమ్మో స్వీటా అంటారు. అలాంటి వారికి ఈ స్వీట్ ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. ఎందుకంటే అంత స్వీట్ లేకుండా మైల్డ్ స్వీట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. మరి ఎవరు లైక్ చేయరు చెప్పండి. మరి ఇంత టేస్టీ స్వీట్ మీరు కూడా ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? నేను చూపించిన మెథడ్లో ఈ మరి మీరు కూడా ఈ మంచి టేస్టీ స్వీట్ ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? ప్రిపేర్ చేయాలంటే నేను చూపించిన మెథడ్లో చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇలాగే ప్రిపేర్ చేయండి. అంతే టేస్టీగా క్రిస్పీగా ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? పేనీలు ప్రిపేర్ చేయడానికి నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ డబల్ రోస్టెడ్ సూజీ రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వ అయితే చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే రాయలసీమలో పేనీలు ప్రిపేర్ చేయాలంటే ఓలిగ రవ్వ అనేది దొరుకుతుందండి. మనకి ఒబ్బట్టు ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఓలిగ రవ్వ అనేది వాడతాము. నేను ఇంతకు ముందు కూడా ఓలిగ ప్రిపేర్ చేసినప్పుడు చెప్పాను కదా, ఆ రవ్వతోటే పేనీలు ప్రిపేర్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఆ రవ్వ ఈ రవ్వ కంటే కూడా ఇంకా చాలా సన్నగా ఉంటుంది కాబట్టి ఈ రవ్వ కొద్దిగా లావుగా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకొని ఫస్ట్ దాన్ని మిక్సీ వేసేసుకోవాలి. ఇలా మిక్సీ వేయడం వల్ల ఏమవుతుందంటే రవ్వ తొందరగా నానుతుందండి. నేనైతే ఇక్కడ రెండు కప్పులు రవ్వ తీసుకుంటున్నాను. అంతా ఒకేసారి గ్రైండ్ చేసుకుంటే మెత్తగా అవ్వదు కాబట్టి ఒక్కొక్క కప్పు తీసుకొని ఒక్కొక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో కప్పు రవ్వ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా మిక్సీ వేసేసుకున్నాను, అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అండి, వన్ పించ్ సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా. ఎక్కువగా వేసుకోకూడదు, ఇలా కొద్దిగా వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి. అలాగే వన్ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చు నెయ్యి లేకుంటే. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేత్తో బాగా రుద్దుతూ ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా కూడా పిండిలో బాగా కలిసిపోయి మనకి పేనీలు బాగా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేయాలని రూల్ ఏం లేదండి, నెయ్యి లేకుంటే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా పిండి నొక్కామనుకోండి, ఇలా ఉండలాగా అయితే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
ఇవి ఎక్కువగా రాయలసీమ, తెలంగాణలో చేస్తారండి పేనీలు. ఎక్కువ స్వీట్ లేకుండా చాలా బాగుంటాయి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసుకోండి. రవ్వ కదా బాగా నానుతుంది. పిండి ఎంత బాగా నానితే పేనీలు మనకి అంత బాగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దాము. ఓ అరగంట తర్వాత పిండి చూద్దామండి. మనం ఇందులో వంట సోడా వేసాం కదా, చూసారా బబ్లింగ్స్ లాగా కనిపిస్తూ ఉంది. పిండి బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని బాగా సాఫ్ట్గా అనుకోవాలి. ఇలా చేత్తోటి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పిండిని బాగా ఒత్తుకోవాలి. అప్పుడు పిండి ఇంకా బాగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా చేత్తో అనడం కంటే కూడా ఇక్కడ గట్టు బాగా నేను ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఒకసారి మళ్ళీ క్లాత్ తోటి శుభ్రం చేసేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసి పిండిని బాగా మర్దన చేసుకోవాలండి. ఈ గట్టు పైన కొద్దిగా ఈ పిండిని వేసేసుకొని ఇలా బాగా మర్దన చేసుకోవాలి. మనకి ఎవరి మీదైనా కొంచెం కోపంగా ఉందనుకోండి, ఇప్పుడు ఈ పిండి మీద చూపించండి. ఇలా వేసి బాగా బాదాలి. పిండిని ఇలా చేయడం వల్ల చాలా సాఫ్ట్ అవుతుందండి. అప్పుడు మనకి పూరీలు బాగా పొంగి క్రిస్పీగా ఇలా నోట్లో వేసుకుంటే అట్లే కరిగిపోతాయి. అంత సాఫ్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇదే ప్రాసెస్ని చాలామంది మైదా పిండిలో కూడా ప్రిపేర్ చేస్తారండి. మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కదా. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలా రవ్వతోనే ప్రిపేర్ చేస్తుంది, చాలా బాగుంటాయి. మా ఇంట్లో కూడా చాలా ఇష్టం ఈ స్వీటు. పిండి ఇలా చేయడం వల్ల సాగుతుందండి బాగా. మళ్ళీ ఇలా అనుకుంటూ ఇలా రెండు మూడు సార్లు కొట్టారనుకోండి, పిండి బాగా సాఫ్ట్ అయిపోతుంది. హోటల్స్లో వాళ్ళు పూరీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా కొడుతూ ఉంటారు కదా బండకి, ఎందుకంటే బాగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయింది. రవ్వ కదా, రవ్వ అయినా కూడా చూసారా ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇలా సాఫ్ట్గా అనుకున్న తర్వాత దీన్ని చపాతీ సైజు ముద్దల్లాగా ఇలా చేసేసుకోవాలి. పిండిని ఇలా బాగా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజు చేసుకుంటే మనకి చపాతీలు ఒకదానిపైన ఒకటి వేసినప్పుడు కరెక్ట్ సైజులో వస్తాయి.
ఇలా తుంచుతుంటే తునిగిపోతుందండి, అంత సాఫ్ట్గా అయ్యింది పిండి. అన్నీ కూడా ఇలాగే తుంచేసుకోవాలి. ఇలా అన్నీ ఒత్తేసుకున్న తర్వాత ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పొడి బియ్యం పిండే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాంచిన నెయ్యి ఒక పావు కప్పు దాకా యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండి బాగా మెల్ట్ అయ్యేంత వరకు యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి. ఎంత మంచి సువాసన వస్తుంది తెలుసా నెయ్యి అసలు. ఒక పావు కప్పు వరకు యాడ్ చేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారండి, ఇలా పేస్ట్ లాగా రావాలి మనకి. ఈ పేస్ట్ చపాతీ మీద అప్లై చేసుకోవడానికండి ఇలా ఉండాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క ముద్దని తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. నేనైతే ఇక్కడ బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. పిండి మరీ ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా వేసుకొని బాగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా గట్టు మీద అయితే ఎంత పెద్దగా అయినా రుద్దుకోవచ్చు. వీలైనంత పల్చగా ఒత్తుకోవాలండి. మనకేం పర్ఫెక్ట్ రౌండ్గా రానవసరం లేదు. చూసారండి, ఇలా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. చూస్తుంటే మనకి కింద ఫ్లోర్ కనిపిస్తూ ఉంది, అంత పల్చగా ఒత్తుకోవాలి. ఎందుకంటే మనం మళ్ళీ రోల్ చేస్తాం కదా అన్నీ కలిపి. ఇలా ఒక ప్లేట్లోకి యాడ్ చేసేసుకోండి. ఒక ఐదారు ఇలా చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఒక రోల్ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇలాగే ఒక ఐదారు చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మాత్రం మరి ఎక్కువగా వేసుకోకండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇదే ప్లేట్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఏం అంటుకోవండి పిండి, రవ్వ కదా అస్సలు అంటుకోవు. ఇలాగే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్నాం కదా, ఫస్ట్ నేను ఒక ఆరు అయితే ఒత్తుకున్నానండి. ఎందుకంటే సిక్స్ లేయర్స్ వేయాలనుకుంటున్నాను. అమ్మ వాళ్ళు అయితే అప్పుడు నాలుగు లేదా ఐదు వేసేవాళ్ళు. ఇంకొక చపాతీ ఎక్కువ వేస్తే ఇంకా లేయర్స్ ఎక్కువ వస్తాయని చెప్పేసి నేను సిక్స్ వేస్తాను. ఇందాక కలిపేసి పెట్టుకున్నాం కదండి బియ్యం పిండి నెయ్యి, ఇదంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్లై చేసే ముందు నెయ్యి అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఇలా వేసేసుకొని అంతా అప్లై చేసుకోవాలి.
ఇది వేయడం వల్లే మనకి పొరల పొరలుగా వస్తుంది. నెయ్యి లేకుంటే వెన్న కూడా వేసుకోవచ్చండి. వెన్న కూడా లేకున్నా ఆఖరికి నూనె కూడా వేసుకోవచ్చు. కానీ నెయ్యి వేస్తే వెన్న లేదా నెయ్యి రెండిట్లో ఏది వేసినా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అంతా అప్లై చేసిన తర్వాత ఇంకొక చపాతీ తీసుకొని ఇలా దీని మీద వేసేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం తక్కువగా ఉంటే ఇలా మీరు లాగారనుకోండి ఈక్వల్గా వచ్చేస్తుంది అంతా. పిండి ఎంత బాగా నానితే అంత పల్చగా వస్తాయండి చపాతీలు ఇవి. ఇలా అంత ఈక్వల్ వచ్చేలాగా ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన కూడా అప్లై చేసుకోవాలి. ఇలా ఆరు చపాతీల మీద ఇలాగే అప్లై చేసుకుంటూ వెళ్ళాలంతా. ఎడ్జెస్ కూడా నీట్గా అప్లై చేసుకోండి అంతా. ఇలా అప్లై చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక చపాతీ వేసుకోవడమే. ఇలా అంతా అడ్జస్ట్ చేసుకోవాలండి, అంత ఈక్వల్ వచ్చేలాగా. ఇలా అంత నీట్గా అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, మనం రోల్ చేసి కట్ చేసిన తర్వాత కూడా అన్నీ ఈక్వల్గా వస్తాయి. మళ్ళీ ఇలా అప్లై చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే అప్లై చేసుకోండి, మరి తక్కువ తక్కువగా అప్లై చేయొద్దండి. దీనిపైన మళ్ళీ చపాతీ యాడ్ చేసుకోవాలి. ప్రతి దాని మీద ఇలాగే అప్లై చేసుకుంటూ చపాతీ వేసుకుంటూ వెళ్ళాలి. చూసారండి, అన్నీ ఇలా అప్లై చేసాం కదా. మిగిలిన పిండి ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసుకుందామండి. అన్నీ ఒకేసారి అయితే డ్రై అయిపోతాయి. ఇంకా పిండి కొద్దిగా ఉంది కాబట్టి చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాను. ఇవి వచ్చేసి ఫైవ్ ఉన్నాయి. సిక్స్ ఏ ఉండాలని రూల్ ఏం లేదండి, ఫైవ్ అయినా చేసుకోవచ్చు, ఫోర్ అయినా చేసుకోవచ్చు. మనం వేసేటువంటి చపాతీలు బట్టి మనకి పొరలుగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా దగ్గరగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఎక్కువ గ్యాప్ ఇవ్వకద్దండి, ఇలా దగ్గరగా అనుకుంటూ రావాలి.
మధ్యలో ఎయిర్ గ్యాప్స్ రాకుండా ఉండాలంటే మనం రోల్ చేసిన తర్వాత ఇలా ప్రెస్ చేస్తున్నట్లుగా రోల్ చేయాలి. ఇంకా కొంచెం పొడవు అవుతుంది, అప్పుడు మధ్యలో ఎయిర్ గ్యాప్స్ లేకుండా వస్తాయండి. ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా రోల్ చేయండి. చూసారండి, ఇలా రోల్ చేయండి. చూసారండి, ఇలా మనం రోల్ చేయడం వల్ల కొంచెం పొడవుగా అయింది, సన్నగా కూడా అయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మనకి పూరి ఎంత సైజులో కావాలి దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. పూరీలు పెద్దగా కావాలి అనుకుంటే పెద్ద సైజుగా కట్ చేసుకోండి. కొంచెం చిన్న సైజులో ఉండాలనుకోండి దగ్గర దగ్గరగా కట్ చేసుకోవాలి. నేనైతే మరీ పెద్దగా లేకుండా కొంచెం చిన్నగా మీడియం సైజు ఉండేలాగా కట్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి చూసారండి, వన్ ఇంచ్ అలా గ్యాప్ ఇచ్చి కట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు కంప్లీట్గా తినలేరు. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే మీకు ఇక్కడ తెలిసిపోతుంది పొరల పొరలుగా ఎలా ఉన్నాయని చెప్పేసి. దీన్ని ఇలా రౌండ్గా అనుకోవాలి. అనుకొని అన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా అన్నీ రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి. చూడ్డానికి ఎంత బాగున్నాయి కదండి. ఇవి ఆరిపోకుండా ఉండడం కోసము వీటిపైన ఒక తడి క్లాత్ గట్టిగా పిండేసి ఇలా కప్పేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఒత్తుకోవాలి. కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇవి ఒత్తుకునేటప్పుడు ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి ఒత్తకూడదు, లైట్గా ఒత్తుకోవాలి ఇలాగా. మరీ మందంగాను మరీ పల్చగా లేకుండా ఇలా మీడియంగా ఉండేలాగా ఒత్తుకోవాలి. చూసారా, పూరి అనేది మీకు చూస్తుంటేనే పొరలు పొరలుగా కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ఆయిల్ మరీ వేడెక్కకూడదండి, ఎయిటీ పర్సెంట్ మాత్రమే హీట్ అవ్వాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పూరీలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అదే పైకి రావాలి, అంతవరకు దాన్ని ఏమి కదిలించకూడదు. చూసారా, అలా పైకి వస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారండి ఎలా పొంగుతుంది, పొరలు పొరలుగా క్రిస్పీగా భలే ఉంటాయి అసలు.
ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, మరీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. చూసారా, మీకు చూస్తుంటేనే కనిపిస్తుంది కదా పొరలు పొరలుగా ఎంత బాగుందని చెప్పేసి. అసలు నోట్లో వేసుకునే కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. అది ఫ్రై అయ్యేలోపు ఇంకొకటి మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకోవాలి, తొందరగా కలర్ వచ్చేస్తాయండి. ఇలా పైకి రాగానే టర్న్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయి. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినవన్నీ చిల్లుల గిన్నెలో ఇలా స్టాండింగ్గా పెట్టుకున్నారనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే కూడా అంతా కిందికి వచ్చేస్తుంది. కింద కూడా అందుకే ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా పెట్టుకున్నారనుకోండి, ఆయిల్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. ఇలా అన్నీ పెట్టుకోవాలి. అన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇలా హోల్స్ ఉన్న బౌల్లో పెట్టేసుకున్నారనుకోండి, ఆయిల్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది. చూసారా, అప్పుడే కొద్దిగా వచ్చింది. మినిమం అంటే ఒక టూ త్రీ అవర్స్ దీన్ని ఇలాగే వదిలేయాలండి. లేదా ఈవినింగ్ ప్రిపేర్ చేశారనుకోండి, ఓవర్ నైట్ ఇలాగే పెట్టేసేయండి, ఆయిల్ అంతా కూడా చక్కగా వస్తుందండి. ఎందుకంటే ఇది పొరల పొరలుగా ఉన్నాయి కదా, ఈ పొరల్లో కూడా అంతా ఆయిల్ ఉంటుందన్నమాట. మనం ఎంత బాగా చేసినా కూడా ఆయిల్ వస్తుంది. మార్నింగ్ అంతా కూడా ఆయిల్ ఏ మాత్రము లేకుండా అంత డ్రైగా అయిపోతాయండి. అప్పుడు మనం స్వీట్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక త్రీ అవర్స్ అలా వదిలేసి మీకు చూపిస్తాను మళ్ళీ. ఇలా చిల్లుల గిన్నెలో పెట్టేస్తే ఆయిల్ అంతా కూడా కిందికి వస్తుందని చెప్పాను కదండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది కింద ఇలా ఉండకుండా నేను ఇలా మధ్యలో అడ్డు పెట్టాను. చూసారా అండి ఎంత ఆయిల్ వచ్చేసిందో. ఏదైనా కూడా పిండి వంటలు చేసినప్పుడు ఇలా పెట్టేసుకోండి, ఆయిల్ అంతా కూడా ఇలా వచ్చేసింది. ఈ ఆయిల్ మళ్ళీ మనం వంటల్లో వాడుకోవచ్చు. ఇప్పుడు అసలైన స్వీట్ ప్రాసెస్ మనకి స్టార్ట్ అవుతుంది. స్వీట్ అంటున్నాం కదా, అప్పటి నుండి ఎక్కడా కూడా స్వీట్ ఐటెం ఎక్కడా వేయలేదని చూస్తున్నారా? ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పంచదార యాడ్ చేసుకోవాలి. దీనికి మెజర్మెంట్ ఏం లేదండి, ఎందుకంటే దానిపైన చల్లుకొని తింటాం కాబట్టి మనకి ఎంత కావాలో అంత ఫ్రెష్గా యాడ్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మూడు ఇలాచీలు యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి అంతా.
చూసారండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి స్వీట్ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ షుగర్ పౌడర్ యాడ్ చేసుకొని తినాలి. ఎలా అనేది చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. అన్నిటికీ కూడా ఒకేసారి షుగర్ పౌడర్ యాడ్ చేసి పెట్టేసుకోవచ్చండి. అలా చేసి పెడితే ఏమవుతాయంటే అన్నీ మెత్తగా అయిపోతాయి. మెత్తగా తినడం ఇష్టం అనుకునే వాళ్ళు అన్నీ అలా అప్లై చేసి పెట్టేసుకోవచ్చు. లేదా మా క్రిస్పీగా ఉండాలి అనుకునే వాళ్ళు అప్పటికప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారండి, మనం తినాలనుకున్నప్పుడు ఒక పేని తీసుకొని ఇలా యాడ్ చేసేసుకొని దీనిపైన షుగర్ పౌడర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా మనకి ఎంత స్వీట్ తినగలమో దాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవచ్చు. అందుకే అండి ఎక్కువ స్వీట్ లేకుండా మైల్డ్గా ఉంటాయని నేను చెప్పాను కదా, దీనికోసమే అనమాట. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసి ఇటువైపు కూడా ఇలా షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మాకైతే మరీ ఎక్కువగా స్వీట్ తినమండి కాబట్టి ఇలా లైట్గానే వేసుకొని తింటాం ఎప్పుడు కూడా. ఇలాగే అన్నిటికీ కూడా మనము షుగర్ పౌడర్ యాడ్ చేసి పెట్టేసుకోవచ్చు. అలా పెడితే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతాయండి. కొంచెం పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళకు అలా అన్నీ యాడ్ చేసి పెట్టేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నారనుకోండి, ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. షుగర్ పౌడర్ కూడా మనం ఇలా ప్రిపేర్ చేసి ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి, షుగర్ కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ ఇలా ప్రిపేర్ చేసుకొని తినేసేయచ్చు. చూసారు కదండి మన టేస్టీ టేస్టీ స్వీట్స్ నిజంగా అంటే చాలా చాలా బాగుంటాయి. మీకు ఒకటి తిని కూడా చూపిస్తాను ఎలా ఉంటాయి అనేది. చూసారండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఇలా తుంచగానే తునిగిపోతాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే ఇలా నోట్లో వేసగానే కరిగిపోతుంటాయి. ఇలా తింటూ ఉంటే అలాగే తినాలనిపిస్తూనే ఉంటుంది. ఎక్కువ స్వీట్ లేకుండా మైల్డ్గా నిజంగా చాలా చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. ఆ ఫ్లేవర్ మనం లోపల నెయ్యితో మనం లేయర్స్ వేసాం కదండి, ఆ ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంది. నిజంగా ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ స్వీట్ లేకోకుండా చాలా చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉన్నాయి అసలు. నిజంగా చాలా బాగున్నాయి అసలు. ఇలా తింటూ ఉంటే తినాలనిపిస్తూనే ఉంది, అంత బాగున్నాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి, ఎలా ఉన్నాయనేది మీకు తెలిసిపోతుంది. చాలా సింపుల్ కదా, చపాతీలు ప్రిపేర్ చేసేసుకోవడము, దానిపైన మనము నెయ్యి కోటింగ్ వేసేసుకోవడము, రోల్ చేసేసుకొని కట్ చేసుకొని పూరిలా ఒత్తి ఫ్రై చేసుకోవడము, షుగర్ పౌడర్ వేసుకొని తినేసేయడం అండి. ఎంత సింపుల్ కదా, చాలా ఈజీ కదా.
సింపుల్ అని చెప్పడం కాదు, నిజంగా చాలా సింపుల్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉన్నాయని చెప్పేసి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీరు ఎక్కువ లైక్స్ చేస్తే నా వీడియో చాలా మందికి షేర్ అవుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.